సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము శ్రీ షిరిడి సాయి విమర్శనా ఖండనము రెండవ భాగము. రెండు మతముల ఐక్యత నిగూఢ తర్క సాధ్యము. స్వామి వివేకానంద ప్రపంచ పౌరుల సభలో మత సామరస్యమునకై ప్రయత్నించినారు. ఈ సందేశమునిచ్చు దత్తస్వామి ఆ సామరస్యమును నిగూఢ తర్కవాదముతో సాధించుచున్నారు. దీనికి కారణమేమనగా ప్రతి మానవుడును తనలోనున్న అత్యున్నతమైన బుద్ధియోగమును సమాధానపరచగల తర్కముతోనే సంతృప్తిని చెందును. ఆ తర్కవాదమేమనగా శ్రీ సంపూర్ణానంద స్వామీజీ హిందూ మతమునకు చెందినవారు. ఈ హిందూ మత దైవమగు పరబ్రహ్మము ఈ విశ్వమును సృష్టించినది కావున ఈ విశ్వములో గల అన్ని పాశ్చాత్య దేశములను కూడా పరబ్రహ్మమే సృష్టించినది కదా. ఈ భారతదేశములో అనేక దైవావతార పురుషులు హిందువుల కొరకు ఆధ్యాత్మిక జ్ఞానమును వర్షించినారు. అయితే ఈ జ్ఞానామృతము భారతదేశములో కురిసిన సమయములోనే వెంటనే అన్ని పాశ్చాత్య దేశములకు చేరలేదు. పాశ్చాత్య దేశములు భారతదేశమును పదిహేడవ శతాబ్దములోనే కనుగొన్నవి. అప్పటి వరకు పాశ్చాత్య దేశములలో అనేక మనుష్య తరములు ఈ జ్ఞానామృతమును తెలుసుకొను అవకాశమే లేక అంతరించినవి. అయితే విశ్వములోని అన్ని దేశముల జీవులను ఆ ఏకైక దైవమైన పరబ్రహ్మము యొక్క సంతానమే కదా. అహం బీజ ప్రదఃపిత అని గీత. మరి పదిహేడవ శతాబ్దము వరకు భారతదేశ జీవులకు కొందరు పుత్రులకే జ్ఞానామృతమునిచ్చి ఈ నిష్కారణ పక్షపాతము నేల దైవం చూపినది. దైవము విశ్వమును సృష్టి చేసినప్పుడు సర్వ విశ్వజీవులకు ఒకే మాతృభాషగా సంస్కృతమును పెట్టియుండవలసినది. సృష్టించినప్పుడే అన్ని దేశములను అనుసంధానము చేసి ఉన్నచో సంస్కృతములో ఇచ్చట బోధించిన జ్ఞానామృతము వెంటనే అన్ని దేశములకు వ్యాపించియుండెడిది. అప్పుడు విశ్వపితయగు దైవమునకు ఎట్టి పక్షపాత దోషము లేశమైనను వచ్చియుండెడిది కాదు కదా. దీనికి ఒకే ఒక సమాధానము తప్ప వేరు మార్గము లేదు. అది ఏమనగా, సృష్టించిన సమయము నుండి విశ్వములోని అన్ని దేశములకు ఏకైక దైవమగు పరబ్రహ్మము అనేక రూపములలో అవతరించి ఆయా భాషలలో ఈ జ్ఞానామృతమును బోధించినట్లు అంగీకరించవలను. ఆయా దేశముల జీవుల గ్రహణ శక్తి స్థాయిలను అనుసరించి భిన్న స్థాయిలలో ఈ జ్ఞానామృతమును బోధించి ఉండవచ్చును. సర్వమత దైవ రూపములలో ఒకే దైవమున్నదనియు ఆ దైవ ప్రీతిని సాధించు ప్రయత్నమే తాత్పర్యము గల మతములన్నీయు ఒక్కటేననియు ఈ ఏకైక సమాధానమే నిరూపించుచున్నది. శ్రీ సంపూర్ణానంద దీనిని అంగీకరించనిచో దైవమునకు అంటూ అకారణ పక్షపాత దోషమును గురించి సమాధానమీయవలను. తమ మతమే నిజమైనది అని భావించు ప్రతి మతమునకును ఈ పక్షపాత దోషము వెంబడించుచున్నది. కావున సర్వమతములను ఈ సమాధాన సమన్వయము అంగీకరించక తప్పదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.